Nannoka Prematho special programme. YS Rajasekhar Reddy Telugu రాష్ట్రాల్లో ఈ పేరొక సంచలనం సృష్టించింది. వైఎస్ఆర్ పరిపాలనను రాష్ట్ర ప్రజలు స్వర్ణయుగంగా పేర్కొంటారు. 2004 నుంచి 2009 అంటే కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు ఏపీలో అధికారంలోకి తెచ్చారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాష్ట్ర నాయకుడిగానే కాకుండా కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి నేతగా వ్యవహరించారు. అయితే రాజకీయంగా అది ఒక ఎత్తు అయితే, కుటుంబ పరంగా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విలువలతో కూడినటువంటి రాజకీయ జీవితాన్ని ఇచ్చారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. తన కొడుకు తన ముందే ముఖ్యమంత్రి కావాలని ఎన్నో కలలు కన్నారు ఆ మహానేత. అయితే అది సాధ్యం కాలేదు. కానీ 2009 ఎన్నికల్లో మాత్రం తన కొడుకును ఎంపీగా గెలిపించుకుని పార్లమెంట్లో అధ్యక్ష అని పిలిపించుకునే యోగాన్ని కల్పించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. తాను గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి కడప ఎంపీ స్థానం నుంచి కొడుకును కడప ఎంపీగా గెలిపించుకొని కళ్ళారా ఆయన పార్లమెంట్లో అధ్యక్ష అని స్పీచ్ ఇవ్వడాన్ని చూశారు వైఎస్ఆర్. అయితే తండ్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తెగింపు, పట్టుదల జగన్మోహన్ రెడ్డిలో ఉండడం వల్లనే రాజకీయంగా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎదురొడ్డి పోరాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. భారతదేశ చరిత్రలో తండ్రి కొడుకులు ముఖ్యమంత్రి అయినటువంటి ఘటన చాలా అరుదు. అటువంటి స్థానంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది వైఎస్ఆర్ ఫ్యామిలీ. ఆంధ్ర రాజకీయాల్లో తండ్రి కొడుకులు ముఖ్యమంత్రి కావటం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సరిపాటయ్యింది. మిగతా ఎప్పుడు కూడా ఎవరూ అలా ఆ పదవిని చేపట్టలేదు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వైసీపీ క్రియాశీలకంగా ఎదుగుతుంది. ఇదంతా వైఎస్ఆర్ చలువే మరి.